అయితే ఈసారి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా మట్టి తుఫాను చెవిలో మోగితే ఎలా ఉంటుందో, దమ్ములు ధైర్యాలంటూ రొమ్ములు గుద్దుకొని ముందుకు తలపడితే ఎలా ఉంటుందో, షేర్ ఔర్ చీతా రెండు తలపడితే ఎలా ఉంటుందో, తెలుగోళ్ళ పౌరుషానికి ప్రతీక ఎలా ఉంటుందో, గ్రాములు కిలోలు లెక్కలా కాదు టన్నులు టన్నులు లెక్క ఉందంటూ సినిమా డైలాగులు బిగ్ బాస్ హౌస్ లో చెప్తే ఎలా ఉంటుందో, నామినేషన్స్ కే వెన్నెలో వణుకు పుట్టేలాగా గొడవ పడ్డారు ఇద్దరు సభ్యులు. దీనమ్మ జీవితం ఇది కదరా మాకు కావాల్సిందంటూ ఆడియన్స్ అయితే చప్పట్లు విజిల్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తే బిగ్ బాసే చూడాలి, వింటే వాళ్ళిద్దరి గొడవే వినాలి అన్నట్టుగా ఆడియన్స్ అయితే ఫిక్స్ అయిపోయారు. ఒకరు పౌరాణికం నుంచి వచ్చిన అశ్వత్థామ అయితే, మరొకరు తెలంగాణ గడ్డపై నుంచి వచ్చిన ఓరుగల్లు ముద్దు బిడ్డ.